Hi friends, welcome to our channel. అందరూ కూడా విహారీ లక్ష్మిలని అలా చూస్తూ ఉండిపోతారు మైమరిచిపోయి. వాళ్ళ ప్రాజెక్ట్ అంత బాగుంటుంది. సహస్ర అయితే వీళ్ళని చూస్తూ తట్టుకోలేకపోతుంది. నా బావ పక్కన అది కూర్చుంటుందా, అది తాళి కట్టించుకుంటుందా అని తెగ బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ పద్మాక్షి యమునకి ఈ జరిగేది అంతా కూడా ఫోటోలు చూపించి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ నిజంగానే పెళ్ళయింది. ఆ విషయం తెలిస్తే పద్మాక్షి అమ్మగారు ఏమైపోతారో ఏంటో అని చెప్పి పండు అనుకుంటూ ఉంటాడు. ఇక యమున కూడా ఎంత చెప్పినా పద్మాక్షి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఆఫీస్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడైతే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా తాళి కట్టిన తర్వాత దండలని ఒకరి మెడలో ఒకరు వేసుకుంటూ చూపిస్తూ ఉంటారు. ఇక తర్వాత ఇద్దరు చిటికిన వేలు పట్టుకొని ఏడడుగులు వేస్తూ ఉంటారు. ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అంబిక అయితే నీకు ఉంటుందిలే, కంగారు పడకు, పంపించవలసిన వాళ్ళకి ఫోటోలు పంపించాను కదా విహారీ, నీ పని ఇంకా ఇంతే సంగతులు అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ సహస్ర మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. నా బావ పక్కన అది కూర్చుంటుందా అని చెప్పి చాలా ఆవేశపడిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళ ప్రాజెక్ట్ అలా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. విహారీ ఇటు లక్ష్మి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. నిజంగానే వీళ్ళిద్దరికీ అలాగా ఇష్టపూర్వకంగానే పెళ్లి జరిగినట్టుగా విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది మాత్రం నేను నిజంగా ఇష్టంగా లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వీళ్ళ ప్రాజెక్ట్ అంతా అయిపోయాక ఆ వచ్చిన వాళ్ళు చెబుతూ ఉంటారు, ఫ్యాంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్, చాలా బాగుంది అని పొగిడేస్తూ ఉంటారు. I will collaborate you, I will you contact you later అని చెప్పి అలా పొగిడేస్తూ ఉంటారు. ఇక ఈ ప్రాజెక్ట్ వాళ్ళకే అని చెప్పేయటంతో ఇక లక్ష్మీ విహారీ ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. లక్ష్మి నువ్వు చాలా బాగా చేసావు లక్ష్మి, అసలు నిజంగానే మోడల్సే వచ్చినా వాళ్ళు ఇంత బాగా ప్రజెంటేషన్ ఇవ్వలేకపోయేవాళ్ళు, కానీ నువ్వు సాధించావు, నువ్వు చెప్పినట్టుగానే చేసావు, నీ చాలా బాగా పనిచేసింది నీ ఐడియా, కంగ్రాచులేషన్స్ అని చెబుతూ ఉంటాడు. లక్ష్మి కూడా thank you Vihari గారు అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సహస్ర ఒక్కసారిగా స్టేజ్ మీదకి వచ్చి లక్ష్మిని ఇటువైపుగా తిప్పి ఒక్కసారిగా చెంప పగల కొడుతుంది. లక్ష్మి ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. సహస్ర అంటూ విహారీ కోపంగా అరుస్తూ ఉంటాడు. అవును బావా, మరి ఏంటి నా స్థానంలో అది కూర్చుంది, నీ పక్కన ఎంత ప్రజెంటేషన్ అయితే మాత్రం అది కూర్చొని నీతో తాళి కట్టించుకుంటుందా? పెళ్లి పీటల మీద ఎక్కవలసింది నేను, నీ పక్కన కూర్చోవలసింది నేను, కానీ నువ్వు దానికి ఆ స్థానాన్ని ఇస్తున్నావా? ఇది నేను ఎలా సహించగలను అనుకుంటున్నావు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇది ప్రజెంటేషన్ మాత్రమే, మోడల్స్ సరైన టైంకి రాలేదు కాబట్టి లక్ష్మితో ఇలా చేయవలసి వచ్చిందని విహారీ నచ్చ చెబుతూ ఉంటాడు. విహారీ ఎంత సర్ది చెప్పినా సహస్ర అస్సలు ఊరుకోదు. లేదు బావా, నువ్వు మాట్లాడకు. లక్ష్మికి ఇలాంటి స్థానం ఇస్తున్నావా? లక్ష్మికి ఎంత ధైర్యం ఉంటే నీ పక్కన పెళ్లిపీటల మీద కూర్చొని ఇలా తాళి కట్టించుకుంటుంది. అది స్థానం నాది బావా, ఇలా చేయటం అస్సలు కరెక్ట్ కాదు అని చెబుతూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు అవును విహారీ, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంబిక కూడా చెబుతూ ఉంటుంది. ఇక విహారీ అయితే లేదు సహస్ర, నేను చెప్పేది కాస్త ఓర్పుగా విను, ఆ తర్వాత నువ్వు మాట్లాడు అని జరిగిందంతా కూడా చెబుతూ ఉంటాడు విహారీ. కానీ సహస్ర అస్సలు కాంప్రమైజ్ అవ్వదు, కోపంతో అరుస్తూ ఉంటుంది, కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక విహారీ ఎలా నచ్చ చెప్తాడో.